నా అభినందనలు. ఇంతసేపు మీరు చిత్తూరు స్మార్ట్ సిటీ అభివృద్ధి గురించి మాట్లాడిన మాటలన్నిటి అన్నిటితో కలిపి మన ఎమ్మెల్యే సార్ గారి ఆశలు దాంతో కలిపి ఒక చిన్న సమాహారం. నేను కవయిత్రిని కాదు, నేను చెప్పేది గద్యమో పద్యమో కూడా నాకు తెలియదు, కానీ ఇది నా భావజాలం అంతే. చిత్తూరు ప్రజలపై సమ్మోహనాస్త్రం సంధించినటువంటి సమరయోధుడు జగన్మోహనుడు మరెవరో కాదు, చిత్తూరు కన్నబిడ్డ, చిత్తూరు కలలుగన్న బిడ్డ, చిత్తూరుని స్మార్ట్ సిటీగా కలగన్న బిడ్డ. ఆ కలని నిజం చేసుకునేటువంటి మహాయజ్ఞంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా దాన్ని అన్నింటినీ కూడా పోరాడుతూ ఉండేటువంటి ఈ మహాయజ్ఞంలో నేను కాగడానవుతాను, నేను ఒక సమిధనవుతాను. ఈ యొక్క ఆలోచనతో చిత్తూరులోని ప్రతి సిటిజన్ కూడా ప్రయత్నించినప్పుడు, ఈ రాముడికి ఒక ఉడతా భక్తిగా మనం తోడుగా నిలబడినప్పుడు ఈ చిత్తూరు స్మార్ట్ సిటీ అనేటువంటి కల నిజమవుతుందన్నది నా అభిప్రాయం. తీర్చాం చిత్తూరు నీటి ఎద్దడిని మార్చేసుకుందాం, మన ఇరుకు రోడ్లని, మురికి కాలువలని తిరిగి తెచ్చేసుకుందాం మన పూర్వ చిత్తూరు వైభవాన్ని. ఇప్పటికీ మనం ఏ విధంగా అయితే నమ్మి మన గురజాల జగన్మోహన్ గారిని గెలిపించుకున్నామో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ఆయన నూటికి నూరు శాతం వెయ్యి శాతం ప్రయత్నిస్తున్నారు. ఆయన ఇదే విధంగా కనుక చిత్తూరు కోసం అభివృద్ధిని కొనసాగిస్తూ ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఒకనాటికి అన్న కల నెరవేరుతుంది. హిస్టారికల్గా చరిత్రలో నిలిచిపోతారు. చిత్తూరు ఖచ్చితంగా ఆయన్ని ఓ కోహినూర్ కోహినూర్ వజ్రంలా పట్టేసుకుంటుంది, తన తలమానికంలో పెట్టేసుకుంటుంది. ధన్యవాదములు.